M news కి స్వాగతం. మండపేట మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి అధ్యక్షతన ఏడు అంశాల ఎజెండాలోని అంశాలను చర్చించి ఆమోదించారు. అనంతరం పట్టణంలోని ప్రధాన సమస్యలను చర్చించారు. ఈ సమావేశంలో చైర్మన్ పతివాడ నూక దుర్గారాణితో పాటు వైస్ చైర్మన్లు పిల్లి గణేశ్వరరావు, వేగుళ్ల నారాయబాబు, కోఆప్షన్ సభ్యులు రెడ్డి రాజబాబు, రబ్బాని కమిషనర్ రాము, కౌన్సిలర్ సభ్యులు, వివిధ విభాగాల అధికారులు పాల్గొన్నారు.
అది నా ఒక్క సమస్య కాదండి అది.
ఇందాక మన చౌదరి గారు అడిగినట్టుగా ఈ తో ఈ మనం ఏదైతే వసూలు చేస్తున్నామో ఇవన్నీ మనం ఒక రేట్ నిర్ణయిస్తాం. ఆ రేట్ నిర్ణయం ప్రకారం వసూలు చేసుకోవాలి. కాకపోతే ఎన్నో సంవత్సరాల నుంచి ఇలాగే జరుగుతుంది. ఏ ఒక్క సంవత్సరం మనం కౌన్సిల్లో అడుగుతూ జరుగుతుంది. గతంలో ప్రకాష్ గారు ఉన్నప్పుడు విచిత్రం ఏంటంటే మనం పది రూపాయలు వసూలు చేసుకోవాలని ఇస్తే ఆరు ఇరవై రూపాయలు దాని మీద రాసుకుని రసీదు కూడా ఇచ్చాడు. ఒకసారి ఆ రసీదు అన్నీ కూడా కౌన్సిల్లో పెట్టాను నేను. ఎందుకంటే అంటే వసూలు చేస్తాను గవర్నమెంట్కి వెళ్ళి పది రూపాయలు ఉంటే యాభై రూపాయలు వసూలు చేసేవారు. నేను అప్పుడు కౌన్సిల్లో గొడవ పెడితే ఇప్పుడు అలాగే బోర్డు లైట్ పెట్టిస్తామని చెప్పి అప్పుడు కమిషనర్ గారు చెప్పడం జరిగింది. అలా మళ్ళీ కొద్ది కాలం తగ్గిస్తాం, మళ్ళీ రొటీన్గా జరుగుతుంది కొన్ని రోజులు.
కొన్ని రోజులు
అప్పుడు మన ఆయన కూడా కౌన్సిలర్ కింద ఉన్నాడు. ఇది కంటిన్యూగా ఇది ఏంటి అంటే ఎప్పటి నుంచో నేనేం చెప్తున్నానంటే పాడుకునే వాళ్ళే తక్కువ పాడుకోండి, మీరు తక్కువ పాడుకుని మీరు వసూలు చేసుకుని ఇది కరెక్ట్గా వసూలు చేసుకోండి, మీకు నష్టం లేకుండా అని చెప్తున్నాం. ఇంతకుముందు మన ప్రకాష్ గారు ఉన్నప్పుడే ఒకటి పెట్టాం. ఏమని పెట్టామంటే అసలు మున్సిపాలిటీ ఆశీలే రద్దు చేద్దాం, మన మండపేటలో ఎవరు పడితే ఆడు అమ్ముకుంటాడు, అమ్ముకోనే ఉండే. అలాగైనా మనం చేద్దాం, పోతే పోయింది ఇరవై మూడు లక్షలు మనకి లెక్కే ఉందో, రెండు రోడ్లు వేయలేదు అనుకుంటాం, మున్సిపాలిటీకి డబ్బు కూడా ఉన్నది కదా అని చెప్పి ప్రతిపాదన పెడితే అప్పుడు కౌన్సిల్ అప్పుడు కౌన్సిల్ ఏం చెప్పారంటే చైర్మన్ గారు అన్న కమిషనర్ గారిని ఇది మన చేతిలో లేదండి, ఇది పైనుంచి రావాలి అని చెప్పారు. అయితే మనం ఇక్కడ ఉన్నప్పుడు ఉన్నంతలో ఎంతైతే ఉందో అంత వసూలు చేస్తానికి ట్రై చేయండి అని చెప్తారు. నేను రెండు మూడు ఈ పాటలకి కూర్చుని నేను మీరు అందరూ పాడుకుంటున్నారు, గతంలో ఇరవై ఐదు లక్షలు ఉంది, ఇప్పుడు ఏమో ఇరవై ఆరు లక్షలు పాడితే కానీ మీరు కొట్టనంటారు మున్సిపాలిటీ వాళ్ళు. తక్కువ పాడితే కొట్టరు, ఏ కాలం గడిచిపోద్ది. వీళ్ళేమో వసూలు చేసుకుంటానికి ఆ డబ్బు వసూలు చేసుకోవడానికి ఆ లెక్కలు వేసుకుంటే కానీ వీళ్ళకి మిగలదు. ఇవాళ ఈ గెజిట్ ప్రకారం వసూలు చేస్తే ఇరవై ఆరు లక్షలు రాదు వాళ్ళకి.
ఇంకా గేట్ ఉపయోగమే ఉందండి. అది మనకి
ఏ ఇదే కంటిన్యూగా ఎన్నో సంవత్సరాల నుంచి మేము పోరాడుతున్నాం, దీని మీద పోరాడుతున్నాం. ప్రతి సంవత్సరం ఎలా జరుగుతుంది, ఏదైనా కొంత కంట్రోల్ చేయాలి, ఎప్పటికైనా మన హయాంలో చేసామని చెప్పి అనిపించుకోవాలి. ఒకటి.
ఒక కుక్క ఇంకొక దగ్గర ఇంకొక దగ్గరికి ఎక్కడికి వెళ్ళినా అక్కడ కుక్కలు రానివ్వవు. దానికి సొల్యూషన్ ఉంది. డిస్ట్రిక్ట్ లో ఒక వెటర్నరీ హాస్పిటల్ ఉంటుంది. పది కుక్కలు తీసుకోవాలి కోర్టు ఆర్డర్ ప్రకారం. ఏడు కుక్కలు మగవి, మూడు కుక్కలు ఆడవి కలిపి మనం హాస్పిటల్కి పంపించాలి. వాళ్ళు మళ్ళీ ఎప్పుడు హెల్దీగా ఉన్నాయని వాళ్ళు ర్యాబిస్ వ్యాక్సినేషన్, తర్వాత ఆపరేషన్, ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ వాటికి చేస్తారు. ఆ టెన్ మళ్ళీ ఎక్కడైతే పట్టుకున్నామో అక్కడే వదలాలి.
అయితే ఒక్క పిచ్చి కుక్కకు మాత్రమే పర్మిషన్, ఏది మనం దాటిని చంపుతాం, మిగతాది మాత్రం హైకోర్టు ఆర్డర్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.